హాయ్, హలో, నమస్తే, welcome back to my channel thiripalu Chinni's vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ వస్తుంది, బెల్ ఐకాన్ నొక్కడం నొక్కితే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. దీన్ని నొక్కటం వల్ల నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే నేను ఈరోజు అయితే గుమ్మడికాయ గుమ్మడికాయ హల్వా అయితే చేయబోతున్నాను. ఎప్పుడు మనం చేసుకునే విధంగా కాకుండా, మనం ఎప్పుడు హల్వా బ్రెడ్ హల్వా, లైక్ క్యారెట్ హల్వా కాకుండా ఇలా డిఫరెంట్గా చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇదైతే నేనైతే ఇక్కడ మా గుమ్మడికాయనైతే తీసుకొని ఇలా తురుముకుంటున్నాను. చూడండి, చాలా స్లో ప్రాసెస్ ఇది ఈ తురుమడం అనేది. చూడండి, నేనైతే ఇలా తురుముకుంటున్నాను. చూడండి, లైట్ ఆరెంజ్ కలర్లో చాలా బాగుంది ఈ తురిమిన గుమ్మడికాయ అయితే. ఆల్మోస్ట్ నేను తురుమటం అయితే అయిపోవచ్చింది. ఇలా అయితే తుడుముకొని మనం పక్కనైతే పెట్టుకోవాలి. చూడండి, నేనైతే ఇంత అయితే తుడుముకున్నాను, తుడుమైతే పక్కన పెట్టుకున్నాను. అలాగే ఇప్పుడు పొయ్యి మీద బాండిలు పెట్టి హీట్ అయ్యాక మనం చూడండి, నేనైతే నెయ్యినైతే యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి యాడ్ చేసుకొని ఈ నెయ్యి అంతా కరిగాక మనం జీడిపప్పులు, అలాగే కిస్మిస్, అలాగే నేనైతే బాదాం ఇవన్నీ బాగా వేపుకుంటున్నాను. వేపుకొని పక్కనైతే ఒక బౌల్లోకి అయితే తీసి పక్కనైతే పెట్టుకుంటున్నాను. అదే బాండిల్లో ఇంకొంచెం నెయ్యినైతే యాడ్ చేసుకుంటున్నాను. నేను నెయ్యినైతే యాడ్ చేసుకుని మనం తురిమి పెట్టుకున్న గుమ్మడి తురుగునైతే చూడండి, నేను నాలుగు కప్పుల గుమ్మడి తురుగునైతే యాడ్ చేశాను. ఇలా స్లో ఫ్లేమ్లో కాకుండా హై ఫ్లేమ్లోనే ఈ దీనిలోని వాటర్ కంటెంట్ అంతా ఇంకిపోయే వరకు బాగా వేపుకోవాలి. పచ్చివాసన అంతా పోయే వరకు బాగా వేపుకోవాలి. చూడండి, నేనైతే ఇలా ఇలా అయితే వేపుకున్నాను. దీనిలోని వాటర్ అంతా సగం అయితే అయిపోయింది. ఇంకా బాగా దగ్గర పడేంత వరకు బాగా మనం వేపుకోవాలి. వేపుకున్న తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత నేనైతే ఒక టీ గ్లాస్ పాలనైతే యాడ్ చేసుకున్నాను. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఆ గ్లాస్ నిండా అయితే నేను పాలనైతే యాడ్ చేసుకొని ఇది కూడా బాగా ఇంకిపోయే వరకు స్లో ఫ్లేమ్లో ఇలా మనం కలిపెట్టుకుంటూ అయితే వేపుకోవాలి. కలిపెట్టుకోకపోతే అడుగంటిపోతుంది, అందుకని స్లోగా అయితే మనం వేపుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ అయితే ఇది కూడా దగ్గరకైతే వచ్చేసింది. ఇప్పుడు నేను నాలుగు నాలుగు బౌళ్ళ గుమ్మడి తురుముకి నేను టీ గ్లాస్ తీసుకున్నాను. టీ గ్లాస్తో మూడు మూడు కప్పుల పంచదారనైతే యాడ్ చేసుకున్నాను. నేను ఇక్కడ మీకు రెండు కప్పులే చూపించాను, మూడో గ్లాస్ అయితే చూపించలేదు. మూడు గ్లాసుల పంచదారనైతే యాడ్ చేసుకొని అలాగే ఇలాచీ కూడా యాడ్ చేసుకొని స్లో ఫ్లేమ్లో బాగా మనం నెయ్యి అంతా అలాగే పంచదార అంతా దగ్గర పడేంత వరకు బాగా కలిపి పెట్టుకోవాలి. ఇదైతే అయిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని బాగా కలుపుకొని టూ మినిట్స్ స్లో ఫ్లేమ్లోనే బాగా ఈ అన్నీ బాగా హల్వాకి పట్టేంత వరకు ఉంచుకొని సర్వ్ చేసుకోవటమే. దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ట్రై చేయకపోతే అలాగే నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీరు కనుక నేను చెప్పిన ఈ డిష్ ట్రై ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేసి నాకైతే చెప్పండి. చూస్తున్నారు కదా, మేమైతే ఇలా అయితే సర్వ్ చేసుకున్నాం.